Three, two, one.
Hello, welcome back to Vasudha vlogs and news. యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ బార్లో వసుధ అని కొట్టగానే వసుధ వ్లాగ్స్ అండ్ న్యూస్ అని వస్తుంది. సబ్స్క్రైబ్ అని బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ఉంటుంది, బెల్ బై ఐకాన్ మీద కూడా ప్రెస్ చేయండి. మీకు కావాల్సినటువంటి నేను ఏమి అప్లోడ్ చేసినా అవన్నీ మీకు మళ్ళీ వస్తాయి. మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం గండకి నది పక్క నుంచి నేపాల్ ముక్తినాథ్కి. చూసారా ఇక్కడ వాతావరణం ఎలా ఉందంటే, ఈ ఈ నే చూడండి పక్కనే గండకి నది ప్ర ప్రవహిస్తుంది. దాని పక్కనే మేము పెద్ద కొండ చర్య, ఆ కొండ చర్య కింద నుంచి మేము నేను మా మేము మాతో పాటు ఒక వెనకాతల ఇంకో బస్సు కూడా ఉంది, టూరిస్ట్ బస్సు సేమ్. ఆ కొండ ఎంత పెద్దగా ఇట్లా ఒక నాగపడిగలాగా ముందుకు వచ్చింది. వర్షం పడితే కనుక నేను అనుకోవడం ఈ కొండ చర్యలు విరిగి పడిపోతాయేమో అని అని అనిపించింది. ఆ రోడ్డు చూడండి చాలా భయంకరంగా ఉంది. అదిగోండి దుమ్ము ధూళితోటి నిండిపోయి ఉంది. ముక్తినాథ్ ప్రయాణం ఎంత కష్టమైంది అంటే అమ్మ కడుపులో నుంచి బయటకు వచ్చినంత కష్టమట. ఎవరో చెప్తే విన్నాను. ఇదిగోండి ఇది తాతోపని. తాతోపని అంటే ఇక్కడ హాట్ వాటర్ స్ప్రింగ్ ఉంది. ఈ చల్లటి కొండల్లో హిమాలయాల్లో మనకి hot water, natural hot water spring అనేది ఇక్కడ మనకి లభిస్తుంది. ఈ ఇందాక మనం చూసినటువంటి ఒక పెద్ద బిల్డింగ్ పేరు ఒక హోటల్, అది దాని పేరు హోటల్ న్యాచురల్ స్ప్రింగ్. దాన్ని దాటుకుని ఒక check post, police check post. చక్కటి వాతావరణం, చాలా బాగుంది. పోలీస్ చెక్ పోస్ట్ని కూడా చూస్తున్నాం మనం. చాలా అందమైనటువంటి ప్రదేశం, హాయిగా అనిపించింది. ఇలా నేపాల్ దేశ జానపద సంగీతం మళ్ళీ వినుకుంటూ అలా ముందుకు ముందుకు వెళ్ళిపోతున్నాం మేము. ఇలా ముందుకు వెళ్తూ ఉంటే చూడండి ముందును ముందును జలపాతాలు, హిమాలయాల్లోంచి ఆ పర్వత శిఖరాగ్రాల మీద నుంచి దూకు దూకుతున్నటువంటి జలపాతాలను కూడా మనం చూస్తున్నాం. నేను డైరెక్ట్గా పెద్ద ఇంకొక ముందు కొంచెం ముందుకెళ్తే మేము అక్కడ కూడా ఒక పెద్ద జలపాతాన్ని మేము చూసాము. అక్కడ దిగాము, కాసేపు ఫోటోలు తీసుకున్నాము, వీడియోలు తీసుకున్నాము. నేను మీకు అది కూడా అప్లోడ్ చేస్తాను. మీరు ఇదే కనుక ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఎన్నో వ్లాగ్స్, ఇటువంటి ఎన్నో వీడియోస్ మీ ముందుకు రాబోతున్నాయి. ఇక్కడ చల్ల మధ్యాహ్నం ఒంటి గంటన్నర అయింది. చాలా వాతావరణం చాలా వేడిగా ఉండాల్సిన వాతావరణం అంతా చల్ల చల్లగా మారిపోయి, వాతావరణం అంతా మారిపోయి చూడండి వాన పడేటట్టు అయిపోయింది ఇదంతా. ఈ పక్కనే, ఈ హోటల్ పక్కనే ఒక ఖాళీ ప్లేస్లో బీన్స్, ఉల్లికాడలు, క్యాబేజీ వీళ్ళు అంతవరకు వాళ్ళ వరకన్నా కూడా అలా ఎంత ప్లేస్ ఉంటే అంత ప్లేస్ వాళ్ళు వాడుకుంటూ ఉంటారు. ఇక్కడ గోధుమలు ఎండబెట్టేసి ఉన్నది, గోధుమ పంట ఎండబెట్టారు. దాన్ని మా వాళ్ళంతా పరిశీలన చేసి చూస్తున్నారు. ఈ పక్కన ఈ చెట్లన్నీ ఏంటా అని చూశాను, అవి నిమ్మ చెట్లు. వీళ్ళు ఇక్కడ పచ్చడి కాదు ఆచార్ అంటారు పచ్చడిని. అంటే మిక్స్డ్ వెజిటబుల్ ఎక్కువ ఉంటుంది, దాంతోపాటు నిమ్మకాయ ఒక్కటే ఉండదు, అన్నీ కలిపే ఉంటాయి ఎక్కువ. ఈ హోటల్ పేరు మోటల్ the దాణా, మోటేల్ the దాణా. ఆ హోటల్ పక్కన వెనక వైపు ఈ ఓపెన్ ప్లేస్ అంతా ఉంది. మేబీ ఇదంతా అక్కడ ఈ గోధుమ పంటను వేసి అదంతా అయిపోయిన తర్వాత ఖాళీ చేసి మళ్ళీ దున్ని రెడీ చేసి పెట్టినట్టున్నారు. మేము నేను మేడపైకి ఎక్కి చక్కగా హాయిగా కాసేపు ఎంజాయ్ చేశాను, పాటలు పాడుకున్నాను, డ్యాన్స్ చేసుకున్నాను. చాలా సంతోషం అనిపించింది. ఆ కొండల్లో కోనల్లో, కొండ కోనల్లో లోయల్లో గోదారి గంగమ్మ ఛాయల్లో, గోదారి గంగమ్మ ఛాయల్ల అలా పాడుకుంటూ బాగుందండి. చాలా మంచి వాతావరణం, చాలా బాగుంది. కాసేపు అలా వీడియో తీసుకొని కిందకి దిగిపోయాను. చాలా ప్రశాంతంగా హాయిగా అని అనిపించింది. కిందికి దిగాక భోజనం చేసే దగ్గరికి వెళ్ళాము. చెప్పాను కదా ఎంత ప్లేస్ ఉంటే అంత ప్లేస్ ఇట్లా కొన్ని కొన్ని హట్స్ వేసేసాడు వాడు. టూరిస్టులు అంతా చాలామంది దిగారు అక్కడ. ఒక సేమ్ అంటే అక్కడ కూడా ఆ రోజు కూడా కంప్లీట్గా తఖాలి తఖాలి నేపాలీ తఖాలి. ఒక నేపాల్ ఫుడ్లో ఖచ్చితంగా రైస్, ఒక చపాతి, గోధుమ, బంగాళదుంప అతి ముఖ్యమైన ఆహార పదార్థాలు వాళ్ళకి. వాటితో పాటు సబ్జీ ఉంటుంది. సబ్జీలో ఖచ్చితంగా బంగాళదుంప ఉంటుంది. బంగాళదుంప లేనిది వాళ్ళు ఫుడ్ ఉండదు. వాళ్ళ ఫుడ్ ఖచ్చితంగా బంగాళదుంప ఉండాల్సిందే. వేడి వేడి అన్నం, బయట చల్లటి వాతావరణం, చక్కగా వేడి వేడి అన్నం, వేడి వేడి దాల్, వేడి వేడి సబ్జీ, దాంతోపాటు ఉల్లి చట్నీ, ఒక ఆచారు, చపాతీ, పాపడ్ కూడా చేశారు. ఇక్కడ వీళ్ళు దీన్ని తాఖ్రీ అంటారట. తాఖ్రీ ఏంటంటే సలాడ్. సలాడ్లో కీరాని మనం కీరా అంటాం, వాళ్ళు తాఖ్రీ అంటారట. ఆ చపాతీలోకి ఉల్లి చట్నీ వేసుకొని నంచుకొని తింటే ఉందండి, అబాబాబాబా స్వర్గమే స్వర్గం అయిపో. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం మీరు తప్పకుండా టు బీ కంటిన్యూడ్, మీకు ఇంకా కంటిన్యూ అవుతుంది. ఇది రోజుకు ఒక వీడియో నేను ఖచ్చితంగా మీ అందరి కోసం పెడతాను. ఏ ఎంకరేజ్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ కామెంట్స్ చేయండి. ఫీల్ ప్లీజ్ మీరు ఫీల్ అవ్వండి, మీ మీరు ఏమనుకుంటున్నారో దాన్ని కామెంట్స్లో పెట్టండి. కనీసం కోపం తెచ్చుకోండి, నచ్చకపోతే చెప్పండి, నచ్చలేదు నాకు ఇలా కావాలని చెప్పండి, అలా ట్రై చేస్తాను పెట్టడానికి. ఎలా కావాలో పెట్టండి, ఎలా కావాలో చెప్పండి, చేయించుకోండి. చక్కగా మంచి మంచి వ్లాగ్స్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇది మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఒక చిన్న కుక్క ఉంటే దాన్ని కూడా వీడియో తీశాను. ఇది హోటల్ ఎదురుగా ఉండేటువంటి ఇల్లు. ఆ ఇల్లు ఆ ఇల్లు వాడడం లేదు, యాక్చువల్ వాడటం లేదంటే మేబీ వీళ్ళు ఉంటారేమో. ఇది హోటలు, ఈ హోటల్ వాళ్ళు అందులో ఉంటారు అనుకుంటా. అసలు అక్కడ ఇంకే ఇల్లు లేవండి, అదొకటే ఇల్లు. చాలా ఆశ్చర్యం అనిపించింది. ఒక కొంత ప్లేస్ తీసుకొని అక్కడే వాళ్ళు ఉండడానికి ఎంతో ధైర్యం కావాలి. మళ్ళీ వస్తాను. Bye bye.